నువ్వు అన్నావు ఇంకొక మాట, నీ గుండెపోటుకి రావడానికి ఇది కూడా కారణమై ఉండొచ్చు. ఒకసారి వినమ్మా.
నారా లోకేష్ అనేవాడు రాజకీయంగా ఏబిసిడీలు కూడా తెలవనటువంటి ఒక పప్పు సొద్దుగాడు, ఒక పనికి రానటువంటి వెధవవాడు. వాడిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మీద, రాష్ట్ర ప్రజల మీద రుద్దాలని చెప్పి ఈ ముసలి సైకో ఇంటికాడ పడుకుని ఇటువంటి పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలితే ఈ పిచ్చి కుక్క మైక్ దొరికినప్పుడల్లా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఈడు పెద్దాడైపోతాడని చెప్పి, వీడు బ్రెయిన్లెస్ కిడ్. వీడు దేనికి పనికొస్తాడు? తింటాకి తప్పించి పడుకోవటానికి తప్పించి దేనికి పనికొస్తాడు ఈ లోకేష్ అనేవాడు? పనికిరాని.
నీ గుండె ఈరోజు ఆవేశపడ్డానికి పనికొస్తుందా? నీ గుండె ఈరోజు నీ మీద వచ్చే ఆరోపణలు ఎదుర్కోవడానికన్నా పనికొస్తుందా? నీ గుండెకి ధైర్యం ఉందా హైదరాబాద్లోనే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి? చెప్పు. నీ భయం ఏంటో తెలుసా? రెడ్ బుక్ రెడ్ బుక్ అని అందరూ భయపెట్టారు కదా, దాంట్లో నెక్స్ట్ వచ్చే చీటీ నాదేనేమో అని చెప్పి స్ట్రెస్తోను నువ్వు తిన్న మాంసాలు లేకపోతే వెజిటేరియన్ అయి ఉంటే దానివల్ల ఫ్యాట్ ప్రొడక్ట్స్ వల్ల కొలెస్ట్రాల్ పెరిగో నీ గుండెపోటు వచ్చి ఉంటుంది. స్ట్రెస్ స్ట్రెస్ యా, 3 బ్లాకులకి కారణాలు నీకే తెలుసు.
మూడు బ్లాక్లు ఉన్నాయంటున్నారు.
స్ట్రెస్ కాదా? నువ్వేమన్నావు? ముసలాయన అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నన్ను. నీ పరిస్థితి అంటే అడుగు తీసి అడుగులేని పరిస్థితి ఈరోజు. మామూలు ఫ్లైట్లో కూడా వెళ్ళడానికి పనికిరావు, నీ కోసం స్పెషల్ ఫ్లైట్లో తీసుకెళ్లి నిన్ను తరలించి నీకు శస్త్రచికిత్స చేయాలన్న సిచ్యువేషన్. శస్త్రచికిత్స లేకపోతే స్టంట్ వేయడము what ever. నువ్వెంత పొడిచోడు ఈరోజు? పొడుచుగా అందరూ 50-60 ఏళ్ళ గుండెపోట్లు రాలేదే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇలా పరిస్థితిలో జాయిన్ అవ్వలేదే, నువ్వే వెళ్ళావేంటి? ఎవరు ముసలాళ్ళు దీంట్లో? దాని తర్వాత ఎవరిని జగన్మోహన్ రెడ్డిని తిడితే అంత పైకి వెళ్తారా, ఇంకోళ్ళు తిడితే పైకి వెళ్తారన్న రాజ్యాంగం నీతులు నేర్పిస్తున్న నిన్ను ఎన్నుకోవాలనుకున్న ప్రజలు నిన్ను నమ్మి అకౌంట్ నెంబర్లు ఇచ్చిన పాపం ఆ పిచ్చి పౌరులు, వీళ్ళందరి పరిస్థితి ఏంటి? నీకే నువ్వు వెళ్ళిపోతావు, ఆపరేషన్ బాగానే చేయించుకొస్తావు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? నీకు వచ్చింది రెడ్ బుక్ భయం, ఇంకే భయం కాదు అసలు ఇక్కడ. నీకు దైవ నమ్మకం లేదు, ప్రజల పట్ల విశ్వసనీయత కోల్పోయావు. రెడ్ బుక్ భయం పిచ్చి పిచ్చిగా పుట్టింది నీకు ఈరోజు జీవితంలో. ఇంకొక ఆడియో అయిందామండి.
రేపు రాబోయే రోజుల్లో ఈ 6 నెలలు కూడా కొంత టైం ఇచ్చి చూద్దాము. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి దొంగ హామీలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు. ఎందుకంటే వాడిని చూసి సూపర్ 6 అని పెట్టాడు. ఆ సూపర్ 6 లో 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి 1500 పెన్షన్ ఇస్తానన్నాడు. రేపు 1వ తారీఖు ఇస్తున్నాడా? దాని గురించి మాట్లాడట్లా. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పాడు.
నువ్వేమన్నావు? 6 నెలలు టైం ఇస్తానన్నావు. 9 నెలలు 10 నెలలు అయింది. ఈలో P4 వచ్చేసింది. 6 పథకాల హామీలు they are on landing phase. April నుంచి అవి ల్యాండ్ అవుతున్నాయి. చూడడానికి నువ్వు లేవేంటి?
గడువిచ్చావు కదా, గడువిచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలా పైకి వెళ్తుందో చూడాలి కదా. ఎంతసేపు నాశనం చూడటమేనా, ఎంతసేపు దోచుకోవడం చూడటమేనా, ఎంతసేపు మానసికంగా హింసించడమేనా, ఎంతసేపు అతన్ని బూతులు తిట్టడమేనా? అభివృద్ధి ఇవన్నీ చూడటానికి మీ కళ్ళు పనికి రావట్లేదేంటి? నాకు అది చాలా విచిత్రంగా ఉందండి. వంశీ లోపలికి వెళ్ళిపోయాడు, నాని హాస్పిటల్కి వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉంటాడు. ఏంటండి విడదల రజని లోపలికి వెళ్ళిపోద్దేమో అని భయం పెట్టేస్తున్నారు అందరూ. ఆ సోకాళ్ళు అతని పేరు బోరుగడ్డ లోపలికి వెళ్ళిపోయాడు, పోసాని లోపలికి వెళ్ళి బయటకు వచ్చాడు బాధతో భయంతో. పోసానికి కూడా హెల్త్ ప్రాబ్లమే, ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రాబ్లమే. ఇంత భయం ఎవరు కలిగించారబ్బా నీకు? రెడ్ బుక్కా? రెడ్ బుక్ ఇంత భయం కలిగించుకుంటే ప్రజలందరూ రోజుకొక రెడ్ బుక్ రాసి, రెడ్ లెటర్స్ రాసి గవర్నమెంట్కి వీళ్ళు మమ్మల్ని ఇంత హింసించారు అన్న పథకం మొదలుపెట్టి ఒక సంవత్సరం పాటు వైకాపా గవర్నమెంట్లో ఉన్న ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు ఎలా దోచుకున్నారు, ఎలా దోచుకోపడ్డారు ఆంధ్రప్రదేశ్ జనాలని చెప్పి ఎర్ర లెటర్లు ద్వారా లోకేష్కి అడ్రస్ చేస్తా, సీఎంఓకి అడ్రస్ చేస్తా రాసి మా కష్టాలను మీరు తీర్చండి అని రాస్తే మీరు అసలు ఆంధ్రప్రదేశ్ తిరిగి వస్తారా? రాగలుగుతారా? మీకు దైవ చింతన లేదు, మాన అభిమానాలు ఏవీ లేవు, ఏవీ లేకుండా జనాల్ని పిచ్చి బూతులు తిట్టడం. మీకు ఒక విషయం, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఇదే బూతులు మనం ఇంకోళ్ళు తిడుతుంది, మనని ఇలాగే తిడితే ఎవరన్నా, అది మీ భయం. ఇప్పుడు రాష్ట్రాల్లో జనాలకి ఈరోజు ఒక రకమైన శక్తి ఉంది, వాళ్ళకి తెలియని బ్యాకప్ ఫ్రమ్ గవర్నమెంట్ ఉంది, ఇండివిజువాలిటీ పెరిగింది, సంపాదించుకోవడానికి స్కోప్ వచ్చింది, దోచుకోబడ్డానికి ఇంకా మీలాంటి వాళ్ళు లేరు, దోయటానికి ఇంకేం లేదు అక్కడ రాష్ట్రంలో. రావటానికి భయం అండి. ఇది గుండెపోటుకి కారణాలు.
సో మొత్తం మీద రెడ్ బుక్ భయం పట్టుకుంది నానికి.
పిచ్చి భయం పట్టుకుందండి వీళ్ళందరికీ రెడ్ బుక్ భయమే. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యవేళ్తే ఎలా ఉంటుందన్న భయం ఉంది. But red book is not a criminal book. Red book is an account of జనాలు పడిన నరకం గురించి రాసుకున్న ఒక బుక్. అంటే మీ కన్సర్న్ ఏంటి, మీ కన్సర్న్ ఏంటి అని రాసుకున్న బుక్. కానీ ఇండివిజువల్ గా తీసుకుని నాకు వీళ్ళ మీద పగ ఉంది అని చెప్పి వెళ్ళిన బుక్ కాదు. రెడ్ బుక్ ఇంప్లిమెంట్ అయితే నువ్వు బయటకు ఎలా ఉంటావు ఆలోచించండి. ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోనే అడ్మిట్ చేసి ఉండేవాళ్ళు, బయట ఎలా తిరుగుతావు నువ్వు లగ్జరీస్ గా Bombay? Anyways, I still say get well soon, because నువ్వు రావాలి, నువ్వు వచ్చి మారిన ఆంధ్రప్రదేశ్ని చూసి ఇంత దారుణంగా ఎలా మారిపోయింది రాష్ట్రం అని బాధపడాలి నువ్వు ఈసారి.